రజినీకాంత్ కూలీ సినిమా రిలీజ్ అయిన సంగతి తెలిసిందే. ఈ సినిమాలో సూపర్ స్టార్ రజనీకాంత్ తో పాటు నాగార్జున, ఉపేంద్ర, అమీర్ ఖాన్, సత్యరాజ్ ఇలా చాలా మంది స్టార్స్, శృతి హాసన్, రుచితరామ్ హీరోయిన్స్ ఉన్నారు. ఇంతమంది స్టార్స్, హీరోయిన్స్ మధ్యలో మలయాళ నటుడు Soubin Shahir బాగా వైరల్ అవుతున్నాడు. కూలీ సినిమా నుంచి పూజా హెగ్డే మోనికా సాంగ్ వచ్చినప్పుడే అందులో పూజాకు పోటీగా డాన్స్ చేసి వైరల్ అయ్యాడు Soubin Shahir. అప్పుడే ఇతను ఎవరని అందరూ వెతకడం మొదలు పెట్టారు. తాజాగా కూలీ సినిమాకు అందరూ రజనీకాంత్ కోసమో నాగార్జున కోసమో వెళ్లి Soubin Shahir ఫ్యాన్స్ అయ్యి తిరిగి వస్తున్నారు. కథలో మెయిన్ పాత్ర Soubin Shahir అంట. కథను ఇతనే నడిపిస్తాడట. రెండు వేరియేషన్స్ లో Soubin Shahir అందరినీ డామినేట్ చేసే విధంగా నటించాడని కూలీ సినిమా చూసిన ప్రేక్షకులు అంతా పొగిడేస్తున్నారు. దీంతో ఈ మలయాళ నటుడు Soubin Shahir ఇప్పుడు వైరల్ గా మారాడు. కేరళకు చెందిన Soubin Shahir మలయాళ సినీ పరిశ్రమలోకి director అవుదామని వచ్చాడు. అసిస్టెంట్ director గా పలు సినిమాలు చేశాడు. ఈ గ్యాప్ లో నటుడిగా చిన్న చిన్న పాత్రలు చేశాడు పలు సినిమాల్లో. సాయి పల్లవి మొదటి సినిమా ప్రేమంలో పీటీ మాస్టర్ గా కనిపించి మెప్పించాడు. ఆ క్యారెక్టర్ బాగా వర్కౌట్ అవ్వడంతో సౌబిన్ కి వరుస అవకాశాలు వచ్చాయి. అలా ఆర్టిస్ట్ గా మలయాళం, తమిళ సినిమాలో నటిస్తూ వచ్చాడు. మధ్యలో దర్శకుడిగా పరవా అనే సినిమా తీసి మెప్పించాడు. ఇటీవల మలయాళం నుంచి వచ్చి పెద్ద హిట్ అయిన manjummel boys సినిమాలో కీలక పాత్ర పోషించడమే కాకుండా నిర్మాతగా కూడా ఆ సినిమాని తెరకెక్కించాడు. వరుసగా క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మలయాళంలో సక్సెస్ఫుల్ గా దూసుకుపోతున్న సమయంలో లోకేష్ కనకరాజ్ పిలిచి రజనీకాంత్ కూలీ సినిమాలో అవకాశం ఇచ్చాడు. ఇంకేముంది, దొరికిందే ఛాన్స్ అని తన నట విశ్వరూపం ఈ సినిమాలో చూపించాడు. దీంతో Soubin Shahir ఇప్పుడు పాన్ ఇండియా వైడ్ వైరల్ అవుతున్నాడు. ఈ సినిమా తర్వాత సౌబిన్ కి అన్ని భాషల్లో సినిమాలు వచ్చే అవకాశం ఉంది.